గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్ల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని కమ్యూనిటీ మెడికల్ ఆఫీసర్లు ఆరోపించారు. ఈ మేరకు సమస్యల పరిష్కారం కోరుతూ కలెక్టర్ కార్యాలయం వద్ద చేపట్టిన రిలే దీక్షలు 15వ రోజుకు చేరాయి. పెండింగ్ లో ఉన్న వేతనాలు విడుదల చేస్తున్నామని జీవోలు ఇచ్చారే తప్ప నగదు మాత్రం తమ అకౌంట్లో జమ చేయలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కొన్ని నెలల నుండి వేతనాలు ఇవ్వకపోగా ఆసుపత్రుల నిర్వహణ ఖర్చులకు డబ్బులు కూడా ఇవ్వడం లేదని చెప్పారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్ వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గ్రామాల్లో తాము చేస్తున్న వైద్య సేవలను ప్రభుత్వం గుర్తించి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో గ్రామాల్లో వైద్య సేవలు నిలిచిపోయి ప్రజలు ఇబ్బందులు పడతారని వారు హెచ్చరించారు.
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా గుంటూరు డిస్టిక్లో పనిచేస్తా ఉన్నామండి. మేము గత 15 రోజులుగా నిరవధిక సమ్మెని కొనసాగిస్తా ఉన్నాము. మేము మా డిమాండ్లు ఫస్ట్ నుంచి గవర్నమెంట్ వారికి చెప్తూనే ఉన్నాము. అవి మీకు మీడియా పూర్వకంగా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము. 6 సంవత్సరాలైనా సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలని, 23% హైక్ ఎన్హెచ్ఎం వాళ్ళకి అమలు చేసినట్లుగా సిహెచ్ఓలు కూడా అమలు పరిచే విధంగా చూడాలని, ఈపీఎఫ్ఓను పునరుద్ధరించాలని, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అందించాలని, పెండింగ్లో ఉన్న రెంట్ బిల్లులను, కరెంటు బిల్లులను వెంటనే విడుదల చేయాలని, పెండింగ్ ఇన్సెంటివ్స్ని విడుదల చేయాలని, 5% ఎక్స్గ్రేషియా అనేది సిహెచ్ఓలకు కూడా వర్తింపజేసేలాగా చూడాలని, అంతేకాకుండా రూరల్ లెవెల్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా స్పెషల్ అలవెన్సెస్ కావాలని చెప్పి ట్రైబల్ ఏరియాలో మేము సిహెచ్ఓ ఏపీఎంసీ తరపున మీడియా గవర్నమెంట్ వారిని అడుగుతా ఉన్నాము. గత 15 రోజులుగా మేము ఈ నిరవధిక సమ్మె చేస్తున్న.
నా పేరు ప్రవళిక అండి, తల్లంపల్లి ప్రవళిక. నేను గుంటూరు డిస్ట్రిక్ట్ ఏపీఎంసీ ప్రెసిడెంట్ అండి. మేమందరం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ విలేజ్ లెవెల్లో మేము ఎన్నో వైద్య సేవలు అందిస్తూ ప్రజల వద్దకే వైద్యం అన్న విధంగా మేము ఇంటి వద్దకే వెళ్ళి వైద్యం చేస్తూ ఉన్నాము. కానీ గవర్నమెంట్ మమ్మల్ని ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని పునరాలోచన చేసి మా యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్స్ ని వెంటనే సమస్యలు రిజాల్వ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా మెయిన్ ఎజెండా చెప్పామండి. ఏదైతే మాకు 6 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సిహెచ్ఓస్ ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం రెగ్యులర్ చేయాలి. 23% హైక్ ఏదైతే మేము అక్కడ మాకు అన్యాయం జరిగిందో ఎన్హెచ్ఎం లో ఉన్నటువంటి 140.